కొల్లేరు సరస్సులో సహజ సిద్ధంగా దొరికే కొర్రమీను చేప అంటే ఉభయ గోదావరి జిల్లాలో తెలియని వారుండరు. ఈ చేప రుచి అంత అమోఘంగా ఉంటుందని చెప్పేసి భోజన ప్రియులు ఎంతో ఇష్టంగా చెప్తూ ఉంటారు. ప్రస్తుతం కొర్రమీను టేస్ట్ మాత్రం పూర్తిగా మారిపోయిందని కూడా కొంతమంది చెప్తున్నారు. దీని ప్రధాన కారణం ఏంటంటే సహజ సిద్ధంగా కొల్లేరులో దొరికే కొర్రమీనుకి చేపల చెరువుల్లో పెంచుతున్న కొర్రమీనుకి చాలా వ్యత్యాసం ఉంది. అమ్మకాలు ఎక్కువగా ఉండడం వల్ల వ్యాపారస్తులు వీటిని లాభాపేక్షతో పాటు అమ్మకాలు సాధించడం కోసం చేపల చెరువుల్లో ఈ పెంపకాలు మొదలెట్టారు. దానివల్ల సహజ సిద్ధంగా దొరికే ఈ కొర్రమీను దాని రుచిని కోల్పోయిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఏలూరు మార్కెట్లో వీటి ధరలు ఎలా ఉన్నాయి, అమ్మకాలు ఎలా ఉన్నాయి ఓసారి తెలుసుకుందాం. అమ్మా, ఇప్పుడు కొర్రమీను అంటే మన కొల్లేరు కొర్రమీను అని చెప్తారు. కానీ ఇప్పుడు కొర్రమీనులు పెంచుతున్నారు కదా, చెరువుల్లో పెంచుతున్నారు. ఏ పెంచిన దానికి దీనికి తేడా ఎలా తెలుస్తుంది? ఎలాగా? బాగా నలుపు వస్తుందా?
తెలిపోతుంది.
దాని ఇది అది కొల్లేరు కొర్రమేనా?
కొలేటిదండి, ఇది క్యాష్.
ఆహా. మరి కొనుక్కునే వాళ్ళకి ఎలా తెలుస్తుందంట?
తెలిసిపోతుంది, నల్లగా ఉంది చూడండి.
ఆ,
దానికి తెల్లగా ఉంది.
ఆ.
తెలిసినట్టు తెలిసిపోతుంది.
ఏదో కింద ఏదో సారు వస్తుందంటారండి.
అలాగే వేసుకెళ్ళిపోతుంది.
అలా కదమ్మా, కింద ఏదో సారు వస్తుందంటారండి.
అది నలిపోతుందండి.
కాదు, రెడ్ సార్ ఏదో వస్తుందంటారండి.
అదేనండి, ఇదేనండి.
ఇదేనా? ఇలా వస్తుందా?
అలాగ
ఆ.
వస్తుందండి. ఒరిజినల్ అలాగ వస్తుంది.
ఇది మామూలుగా అయితే కనిపెట్టలేం.
కనిపెట్టలేదండి.
అసలు మామూలుగా.
మామూలుగా అంటే కనిపెట్టలేరు.
మీకు తెలుస్తుందా?
మాకు తెలుస్తుంది, అమ్ముకున్న వాళ్ళకి తెలుస్తుంది.
మరి దానికి దీనికి రేట్ ఎంత తేడా ఉంటుందా?
తేడా ఉంటుందండి. ఇది 300, అది 400, 450 కూడా పడుతుందండి.
ఏదమ్మా ఇదా?
ఇది కోలేటి కొరమేనండి.
ఆ.
ఇదైతే 250, 300 పడుతుంది.
ఆ. రేటు అంత తేడా ఉంటుంది, సగానికి సగం.
తేడా వస్తుందండి. కొరమేనే బాగుంటుంది.
రుచిలో ఏది బాగుంటుంది?
ఇదే బాగుంటుంది.
ఆహా.
ఇది క్యాసింగ్ కదా, బాగోదు.
అంటే ఏం టేస్ట్ అంటే ఎలా, ఏం రబ్బర్లా ఉంటుందా?
రబ్బర్ లాగా ఉంటుంది.
ఆహా. ఆ. ఇవి ఎప్పుడు ఎప్పుడు దొరుకుతాయి? కావాలంటే ఎప్పుడు దొరుకుతాయి?
ఎప్పుడు దొరుకుతాయి.
ఆ.
ఎనీ టైం.
ఈ వచ్చేసరికి
ఇవి నాటు కొరమేలండి.
ఈ నాటు కొరమేను అంటే కొల్లేరా?
కొల్లేరు.
ఆహా. దీనికి దానికి రేటు విషయంలో కూడా చాలా రేటు తేడా ఉంటుంది.
రేట్ తేడా ఉంటుంది.
ఆహా.
200, 100 తేడా వచ్చింది.
మరి ఇవన్నీ ఎక్కడికి వెళ్తా ఉంటాయి? ఎక్స్పోర్ట్ ఎక్కడికి చేస్తూ ఉంటారు?
అటు ఎట్లా వెళ్తాయో మనకు తెలవదు, ఇక్కడ ఉండి వస్తాయండి.
ఓహో. ఇదివరకు కొర్రమీను కావాలంటే వేసవి కాలంలో దొరికాయి.
వేసవకాలం పద్దా దొరుకుతాయి, రోజు దొరుకుతాయండి. అన్నప్పుడల్లా వస్తాయి.
ఈ పెంచే కొర్రమీను కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు వస్తాయంటావా?
ఎప్పుడు వస్తాయండి.
మామూలుగా అయితే కొల్లేరు అయితే ఎప్పుడు దొరుకుతాయి?
ఎప్పుడు వస్తాయి, లంకలో పెట్టుకుంటారండి. ఈ పెంచిని పెంచి లాగా ఇవి వస్తాయండి. అలా.
ఎక్కువగా నువ్వు హోటల్ వాళ్ళు ఎక్కువ ఈ పెయ్యి పట్టుకెళ్తుంటారు.
ఇవి కొలేటియా పట్టుకెళ్తారండి.
కొల్లేటి పట్టుకెళ్తారా? అంత రేటు?
కొలేటియా పట్టు.
అంత రేటు?
మేము చెప్ప పట్టి తీసుకెళ్తారండి. అది చెప్తాం, మేము వివరంగా చెప్తాం, ఇలాగ ఇలాగని చెప్తాం. ఇప్పుడు తెలిసిపోతుందండి, కొరమీను సంగతి తెలిసిపోతుంది.